మద్దతు తెలుపుతారని ఆశిస్తూ, ఒకవేళ ఈ మద్దతు తెలుపలేని సంఘటన తెలంగాణ ప్రజల్లోనే ఒకవేళ ఉంటే, ఒకవేళ తెలంగాణ ప్రజలే దీనికి వ్యతిరేకత ప్రదర్శించినా, పార్టీ కోసమే మీరు పనిచేస్తూ ఉన్నా, మీ ఉనికిని మీరు నష్టపరుచుకున్న ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. చిన్న విషయం ఇది, చిన్నపాటి విషయం. ప్రతి తెలంగాణ సమాజంలో ఉండే ప్రతి బిడ్డ ఆలోచన చేయాలి ఈ విషయం పైన. నేను చెప్పే విషయం పైన చిన్నపాటి ఉదాహరణ. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పట్టణాలలో ఉండే ప్రతి స్కూల్ని మీరు చూడండి. 10వ తరగతి చదివే విద్యార్థులను మీరు చూడండి. 10/10 మార్క్స్ ఇంగ్లీష్ మీడియంస్లో, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లలో 10/10 మార్క్స్ బ్యానర్ మీద, స్కూల్ వాళ్ళు కట్టే బ్యానర్ మీద ఏ రాష్ట్రానికి చెందిన విద్యార్థికి 10/10 మార్క్స్ వస్తున్నాయి మీరు చూడండి. మీరు చూసి మీ ఉనికిని మీరు కోల్పోతారో, మీ ఉనికిని మీరు కాపాడుకుంటారో ప్రతి తెలంగాణ యువత ఆలోచన చేయాలి, ప్రతి తెలంగాణ బిడ్డ ఆలోచన చేయాలి. బ్యానర్ మీద చూడండి, మూలం కింది నుంచి స్టార్ట్ అయింది, కింది నుంచి గ్రౌండ్ లెవెల్లో స్టార్ట్ అయింది. ఈరోజు ఇతర రాష్ట్రాల ప్రజలకు చదివిన ప్రతి స్కూల్లో 10/10, 10/10, 10/10 ప్రతి స్కూల్లో, ప్రతి పట్టణంలో ఉండే ప్రతి ప్రైవేటు పాఠశాలలో 10/10 ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన విద్యార్థులది. నేను పాపం ఇక్కడ దయచేసి నన్ను ఇతర రాష్ట్రాల ప్రజలు తప్పుగా అర్థం చేసుకోకూడదు, అట్లాగని తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకోకూడదు. నేను మీకు ఉదాహరణ చెప్తా ఉన్నాను. ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాం మనము, మనం ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాం అని ఒక ఉదాహరణ మాత్రమే చెప్తున్నాం. ఇది బాగా ఆలోచన చేయాలి. ఆలోచన చేసి ఇంకా మీ రక్తాన్ని ఊటంకి ఇస్తారో, మీరు ముందు తరానికి బాటలు వేస్తారో, ఇంకా మీరు మీ ఉనికిని బలహీనపరచుకుంటారు. తెలంగాణ ప్రజలు ఇంకా డిసైడ్ అవ్వాలి. ఈ 1200 మంది చనిపోయిన ఆత్మార్పణ చేసుకున్న వీళ్ళని చూసి మనం సిగ్గుపడాలి, ఖచ్చితంగా సిగ్గుపడాలి. ఇంకా నా రాష్ట్రం మందికి అంకితం చేసేస్తాం మేము. మంది అంటే ఇతర రాష్ట్రాల ప్రజలకి మా రాష్ట్రాన్ని అంకితం చేస్తాం, వాళ్ళకి ఏ సేవలు చేయడానికైనా మేము రెడీగా ఉన్నామని చెప్పి మీరు డిసైడ్ అవ్వాలి. భూములు అమ్ముకుంటేనే వ్యవహారం జరుగుతుంది, లేకపోతే లేదు. కొద్ది రోజులు నడుస్తుంది ఈ వ్యవహారం అంతా కూడా. కాబట్టి మన రాష్ట్రాన్ని మనమే కాపాడు. ఇది దక్షిణాఫ్రికా కాకూడదు, తెలంగాణ రాష్ట్రం మరో దక్షిణాఫ్రికా కాకూడదు, అట్లాగనే అమెరికా కూడా కాకూడదు. స్వేచ్ఛ అనేది తెలంగాణ ప్రజలకే ఉండాలి, ఉనికి అనేది ఆ రాష్ట్ర ప్రజలకే ఉండాలి. ఆ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల ప్రజలు నివసించినా తెలంగాణ ప్రజలు మాత్రం అగ్రగామిగా ఉండాలి. ఎక్కడైనా ఇదే జరగాలి, ఏ రాష్ట్రంలో అయినా ఇదే జరగాలి. ఇది జరిగితేనే ఆ రాష్ట్రం సకల శుభాలతో వర్ధిల్లుతూ ఉండాలి అని తెలియజేస్తూ నమస్తే. నేను షాద్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నా. నన్ను బలపరిచి మీ బిడ్డగా ఆదరిస్తారని తెలియజేసుకుంటూ నమస్తే. మీ PRUTHVIRAJ.